అమరావతి రాష్ట్ర మానవ వనరులను ఐటీ ఎలక్ట్రానిక్ శాఖల మంత్రి నారా లోకేష్ సచివాలయంలో సోమవారం స్వీకరించారు వేద పండితుల మంత్రోచనాల నడుమ సచివాలయంలోకి అడుగుపెట్టిన లోకేష్ బ్లాక్ ఫస్ట్ ఫ్లోర్ రూమ్ నెంబర్ రెండు ఎనిమిది చాంబర్ లో బాధ్యతలు చేపట్టారు మెగా డిఎస్సి విధి విధానాలకు సంబంధించిన ఫైలుపై లోకేష్ తొలి సంతకం చేసి కేబినెట్ కు పంపారు పలువురు విద్యార్థి ఉపాధ్యాయ సంఘ నాయకులు లోకేష్ ను కలిసి అభినందనలతో ముంచెత్తారు బాధ్యతల స్వీకరణ సందర్భంగా మంత్రులు వంగలపూడి అనిత గుమ్మడి సంధ్యారాణి ఎస్ సవిత టిజి భరత్ మాజీ ఎంపీలు గల్లా జయదేవ్ కనక మేడల రవీంద్ర కుమార్ శాసనసభ్యులు పల్ల శ్రీనివాసరావు బోండా ఉమామహేశ్వరరావు భాష్యం ప్రవీణ్ నక్క ఆనంద బాబు ఎమ్మెల్సీలు పరుచూరి అశోక్ బాబు దువ్వారపు రామారావు వేపాడ చిరంజీవి కంచర్ల శ్రీకాంత్ భూమిరెడ్డి రామ్ గోపాల్ రెడ్డి టిడిపి ఎన్ఆర్ఐ విభాగం కోఆర్డినేటర్ వేమూరి రవికుమార్ తెలుగు యువత రాష్ట్ర అధ్యక్షులు శ్రీరామ్ చిన్నబాబు ప్రధాన కార్యదర్శి రవి నాయుడు టిఎన్ఎస్ఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు ప్రణవ్ గోపాల్ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి నాదండ్ల బ్రహ్మం మాజీ ఎమ్మెల్సీలు వైవిపి రాజేంద్ర ప్రసాద్ ఏఎస్ రామకృష్ణ బుద్ద నాగ జగదీష్ అంగర రామ్మోహన్ రావు పోలీస్ హౌసింగ్ కార్పొరేషన్ మాజీ చైర్మన్ నాగుల్ మీరా తదితరులు లోకేష్ ను కలిసి అభినందనలు తెలిపారు